నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ అది. పారిస్ ఒలింపిక్స్ పోటీలు దిగ్విజయంగా సాగుతున్నాయి. ఈ పోటీల్లో భారత్ ఇప్పటివరకు ఆరు పతకాలు సాధించింది. అందులో ఒకటి రజతం, ఐదు కాంస్య పతకాలు ఉన్నాయి. అయితే ఒలింపిక్స్ ప- పాయింట్ల పట్టికలో ఆరు పతకాలతో భారత్ అరవై తొమ్మిదో స్థానంలో నిలిచింది. నూట పదకొండు పతకాలతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా, ఎనభై మూడు పతకాలతో చైనా రెండో స్థానంలో ఉంది.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.